Hare Krishna. Gramina Hare Krishna Sangham YouTube channel వీక్షిస్తున్న వీక్షకులకు ముఖ్య విజ్ఞప్తి. మన పురాణ ఇతిహాసాల్లో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి కథాభాగము, రెండు తత్వభాగం. కథాభాగం అంటే అక్కడ ఏం జరిగింది, ఆ సంఘటన వర్ణించేది కథాభాగం. రెండోది ఏ ప్రయోజనం కోసం జరిగింది, దాని వెనకున్నటువంటి ఉద్దేశం ఏమిటి, దానివల్ల ఉన్న ఆధ్యాత్మిక ప్రయోజనం ఏమిటని వివరించేది తత్వభాగం. భగవద్గీతకు సంబంధించి భగవద్గీత మొదటి అధ్యాయం మొత్తము మరియు రెండో అధ్యాయం 10వ శ్లోకం వరకు కథాభాగంలాగా ఉంటుంది. కథాభాగం దాంట్లో అంటే మహాభారతంలో శ్రీమద్ భగవద్గీత కూడా ఒక భాగము. అయితే అది సకల శాస్త్ర సారమైనటువంటి శాస్త్రము. కాకపోతే మహాభారతంలో వస్తుంది కాబట్టి మహాభారతంలో ఆ కురుక్షేత్ర యుద్ధానికి ముందు అక్కడ ఏం జరిగింది సంజయుడు వివరిస్తున్నాడు ధృతరాష్ట్రునికి. తన గదిలో కూర్చొని, రాజమందిరంలో కూర్చొని అతనికి వ్యాస మహర్షి యొక్క అనుగ్రహం వల్ల ఆయన ప్రతి విషయాన్ని హస్తినాపురంలో ఉంటూనే కురుక్షేత్రంలో ఏం జరుగుతుందో చూస్తూ, ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కనిపించదు కాబట్టి ఆయన వివరిస్తూ ఉంటాడు. వివరిస్తూ అక్కడ ఏమేమి జరిగింది, కౌరవులు పాండవులు ఒక దగ్గర చేరుకున్నారు, యుద్ధానికి సన్నద్ధమయ్యారు. సన్నద్ధమైన తర్వాత దుర్యోధనుడు ఆ యొక్క పాండవుల సైన్యాన్ని చూసి ద్రోణాచార్యుని సమీపించి ఇలా అన్నాడు. తర్వాత అర్జునుడు శ్రీకృష్ణుడిని యుద్ధరంగం మధ్యలోకి రథాన్ని తీసుకువెళ్ళమన్నాడు. ఇదంతా వర్ణన ఉంటుంది మొదటి అధ్యాయం మొత్తం. తర్వాత ఆయన కొంచెం బాధపడ్డాడు. ఏమిటి ఇలాగా నా బంధువులతోనే నేను యుద్ధం చేసి వాళ్ళని సంహరించాలా అనేటటువంటి మోహితుడయ్యాడు. చాలా కన్ఫ్యూషన్, ఒక రకమైన క్లిష్టమైన స్థితిలోకి వెళ్ళిపోయాడు, సందిగ్ధపడ్డాడు, ఏం చేయాలో అర్థం కాలేదు. కాబట్టి ఇలాంటి యుద్ధం వల్ల నా రక్త సంబంధికుల్ని కోల్పోవాల్సి వస్తుంది అనేటటువంటి ఒక బాధకు నిరాశకు గురై ఆయుధాలు విడిచిపెట్టాడు. ఈ వర్ణన అంతా ఉంటుంది. అదే 11వ శ్లోకం, రెండో అధ్యాయం 11వ శ్లోకం నుండి శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడిని ఓదారుస్తూ అర్జునునికి ఆత్మజ్ఞానాన్ని బోధించడం ప్రారంభిస్తాడు. అక్కడి నుండి మనకి ఆ భగవద్గీతలో ఉన్నటువంటి ఒక ఆత్మజ్ఞాన సంబంధమైన బోధన ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించవలసిందని కోరుతున్నాను. ఇక నుండి మనం భగవద్గీత